ఆహార కొరత లేకుండా ఉండాలి. పద్మావతి యూనివర్సిటీ పెట్టడం అనేది స్త్రీల వాళ్ళ ఔన్నత్యాన్ని, వారి యొక్క ప్రతిభని తెలియపరచడం కోసమే పద్మావతి యూనివర్సిటీ పెట్టడం అనేది, రైతుల పంటలకు ఎత్తిపోతల పథకాలు పెట్టడం జరిగింది. అప్పుడు విజయవంతంగా చేయడంలో నా వంతు కృషి చేశాను. అదేవిధంగా రామారావు గారు అంటే ఒక వ్యక్తి.
తెలుగువారి గుండెల్లో అన్నగా అన్నగా గుర్తుండేలాగా ఉండేటటువంటి ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా మహానాడు నిర్వహించుకుంటున్నాం. బట్ ఇప్పుడు కూడా మరి ఈ మహానాడు అంటే ఐదు సంవత్సరాల వైసీపీ నిరంకుశ పాలనను, ప్రజా వ్యతిరేక పాలనను, రద్దుల పాలనను, దోపిడీ పాలనని తుదముట్టించి అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ మళ్ళా అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి సందర్భంగా మరి ముఖ్యంగా మరి మనకు ప్రత్యర్థి అయినటువంటి వైసీపీ పార్టీ అధినేత ఉన్నటువంటి కడప జిల్లాలోనే ఈ మహానాడును నిర్వహించడం అనేటువంటిది ఒక గొప్ప విశేషం. ఇక్కడ మేము ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి మొట్టమొదటిసారిగానే మేము మా పార్లమెంటు స్థాయిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో మొదటిగా మేము మినీ మహానాడు నిర్వహించాలని మా నాయకులందరూ కోరారు. వారి కోరిక మేరకు ఈరోజు సండే అయినప్పటికీ కూడా మొట్టమొదటి నిర్వహించాలి కాబట్టి ఈరోజు ఈ మినీ మహానాడు నిర్వహిస్తున్నాం. ఇక్కడ నిర్వహించడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇది చాలా ఆనందదాయకంగా ఎప్పుడు కూడా ఈ హాలు నిండి బయట కూడా మరి ఆ గుడారాల్లో కూడా మా నాయకులు ఉన్నారంటే దీనికి ప్రత్యేకత ఏంటంటే ఈ పది నెలల్లో మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. గుంటూరు ఛానల్కి మా నిధులు మంజూరు చేయించుకున్నాం. మరి అదేవిధంగా ఎకనామిక్ జోన్కి శాంక్షన్లు ఇప్పించుకున్నాం. అమృత్ టూకి నిధులు ఏర్పాటు చేసుకున్నాం. మరి అదేవిధంగా చూసుకుంటే ఇన్నర్ రింగ్ రోడ్డుకి మరి శాంక్షన్లు ఇప్పించుకుంటున్నాము. ఈఎస్ఐ హాస్పిటల్ శాంక్షన్ చేయించుకున్నాము. ఆయుష్ హాస్పిటల్ శాంక్షన్ కాబోతుంది. అదేవిధంగా ఓల్డ్ మద్రాస్ రోడ్డుకి ఆల్రెడీ డిపిఆర్లు తయారు చేసుకున్నాము. అదేవిధంగా ఉపాధి అవకాశాలు కానీ, ముఖ్యంగా పేదలు ఉండేటటువంటి మూడు వేల ఇళ్లకు రెగ్యులరైజేషన్ కానీ ఇవన్నీ కూడా చేయడం అనేటువంటిది చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున మరి నాలుగు మండలాలు కాకుండా గుంటూరు రూరల్ మండలం, అదేవిధంగా మున్సిపాలిటీలు ఉన్న ఎనిమిది డివిజన్ల నుంచి పెద్ద ఎత్తున పార్టీ క్యాడర్ తరలి వచ్చింది. ఈరోజు ఈ ఆనందదాయకమైనటువంటి మినీ మహానాడులో కొన్ని తీర్మానాలు చేయబోతున్నాం. ఆ తీర్మానాల్ని అధిష్టానికి నివేదిక.